ఒకసారి ఈ మీటింగ్ ఉంటుంది. సో మళ్ళా next week, next month first Thursday ఈ మీటింగ్ వస్తుంది. Is that clear to all of you? అంటే మనము మంత్లీ వన్స్ ఈ మొత్తం మన ఇంజనీరింగ్ యాక్టివిటీస్ అన్ని కూడా మనం ఒకసారి రివ్యూ చేయగలగాలి. ఇందులో ఎస్సీ పంచాయత్ రాజ్ ఉంటారు. S C Panchayat Raj, next R and B, district R and B officer, N H R and B wing.
Sir, deputy.
Okay, L C H N S S I'm removing. Now executive engineer Samagra Shiksha A P C S S. మీరమ్మ, మీ పేరు, మీ డెసిగ్నేషన్, ఎక్కడ మీరు? బాపట్ల. బాపట్ల జిల్లాకి ప్రత్యేకంగా ఒక ఈ ఉన్నారు. ఓకే, నెక్స్ట్.
నమస్తే sir, Anjaneyulu sir, S C electricity Bapatla.
Okay, వీళ్ళందరినీ కలిపి ఈ మన జీ సిసి గారు, మన జీమెయిల్లో గూగుల్ క్యాలెండర్లో ఉంది కదా, గూగుల్ క్యాలెండర్లో ఉంది కదా, ఈ ఆఫీసర్స్ నేను పేరు పెట్టాను. వీళ్ళందరూ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, ఇదందరు కలిపి WhatsApp group start. Next A P C P D C L, I want to see your P M Kusum. Okay, then P M Suryaghar. Next S C R W S వచ్చేసి జల్ జీవన్ మిషన్, స్వచ్ఛ భారత్ మిషన్, అందులో O D F plus, community toilets, I H H Ls, grey water treatment units. Samagra వచ్చేసి నేను పిఎం శ్రీ చూస్తాను. ఈ ఎంఎస్ఐడిసి ఏమైనా ప్రాజెక్ట్స్ ఉన్నాయా అది చూస్తాను. I come to it. P D housing వచ్చేసి హాస్టల్ రిపేర్స్ చూస్తాను. మున్సిపాలిటీ పబ్లిక్ హెల్త్, అమృత్ అలాంటివి ఏమంటే నేను చూస్తాను. ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్లీ మనకు ఉన్నటువంటి mines and geology, district mineral fund work. So ఈ సెక్టర్ నాకు ఎందుకు ఉపయోగం పడుతుందంటే, ఇప్పుడు district mineral mines and geology వాళ్ళు డిఎంఎఫ్ కింద మేము స- ఇచ్చి ఉంటాం. దాన్ని how will I review separately? ఇక్కడ ఈ ప్లాట్ఫామ్లో ఆల్ డిఎంఎఫ్ వర్క్ ఎవరెవరికి అసైన్ చేశాము అవన్నీ కూడా మీరు ఇక్కడ పెడతారు. సో that నేను సమగ్రంగా ఒకసారి దాన్ని రివ్యూ చేసేస్తాను.